తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల బ్యాంక్ ఖాతాలలో యాసంగి rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు చూసుకున్నట్లయితే పది గుంటల నుంచి ఒక ఎకరం నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాల వరకు ఈరోజు ఈ ముప్పై మూడు జిల్లాలలో rythu Bharosa నిధులు అంటే యాసంగి rythu Bharosa నిధులను పంపిణీ చేస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈరోజు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల నిధులు తెలంగాణ రైతుల ఖాతాలలో ఎకరం నుంచి ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల నిధులు కూడా మన కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు భారీగానైతే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏడాదికి మూడు విడతల్లో మనకి ఆరు వేల రూపాయలు కలుపుకొని అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక విడత విడతకు మూడు విడతల్లో రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మొన్నటిదాకా మనకి ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ చేసిన కేంద్ర ప్రభుత్వం తిరిగి మళ్ళా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల రూపాయల నిధులు అనేది మన తెలంగాణ రైతుల ఖాతాలలో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు అనేది కలుపుకొని జమ చేయడానికి ఇక్కడ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఇప్పటికే చాలామంది రైతులు వానాకాలంలో పంపిణీ చేసినటువంటి rythu Bharosa నిధులు జమ కాని వారు చాలానైతే ఆందోళన అయితే చెందుతున్నారు. తిరిగి యాసంగి rythu Bharosa డబ్బులు కూడా అలానైతే పడకుండా ఉంటే ఏం చేయాలని, సో ఈ డబ్బులు పంపిణీ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి కీలకమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకు వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa నిధులను పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే కొత్త రైతుల అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈసారి పోయినసారి వానాకాల rythu Bharosa డబ్బులకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది ఉండే. ఇక ఈసారి rythu Bharosa దరఖాస్తులు అనేది మరలా వచ్చినాయి కాబట్టి దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు లేదంటే పదివేల కోట్ల రూపాయలు rythu Bharosa డబ్బుల కింద యాసంగి డబ్బుల కిందనైతే జమ చేయనున్నారు.
ఇక పది గుంటల నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మొదటి విడతలో ఈ rythubarosa నిధులు ఎకరానికి అయితే ఆరు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. ఇక ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయనున్నప్పుడు వానాకాలంలో సీజన్లో వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythubarosa నిధులు అనేది ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి తిరిగి వానాకాల rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను అయితే పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ వానాకాల rythubarosa నిధులు, ఇటు యాసంగి rythubarosa నిధులు మొత్తం పన్నెండు వేల రూపాయలు, ఇటు పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, మొత్తం పన్ పద్నాలుగు వేల రూపాయలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి ఈ అక్టోబర్ నెల ఇరవై మూడో తారీఖు లేదంటే ఇరవై రెండో తారీఖు నుంచి దీపావళి కానుకగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు అనేది రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక మొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, సికింద్రాబాద్ వంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.